మాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి భూమికి సంబంధించిన భూ వ్యవహారాలు, కోర్టు కేసులు ఎలాంటివైనా సరే, మీ భూమిని వేరే వారు ఆక్రమించుకొని మీకు ఇబ్బంది కలిగించినటువంటి అలాంటి సంబంధించినవి వాటిని కేసులయ్యి కోర్టుల్లో కనుక తీర్చడానికి వీలు లేకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక 21 రోజుల పాటు లేదా 41 రోజుల పాటైనా ప్రతిరోజు కూడా 108 సార్లు అనేది జపించండి. ఎందుకంటే అమ్మవారిని భూవారాహస్వామి అన్నట్టు భూవారాహి అమ్మవారు భూమిలోంచి ఉత్పన్నమైంది కాబట్టి ఆ అమ్మవారికి భూమికి సంబంధించినటువంటి ఎటువంటి అయినా సరే చాలా ఇష్టం అన్నమాట. అలాంటి సమస్యలను త్వరగా తీరుస్తారు కూడా. భూమిలో నుంచి ఉద్భవించిన పండ్లని కానీ అంటే వేరే ఏవైనా దుంపలు లాంటివి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందుకోసమే అమ్మవారికి మనం ఇంతకుముందు దీపం పెట్టుకోవటానికి కూడా భూమికి సంబంధించినవి, భూమిలోంచి ఉద్భవించినటువంటి కంద అలాంటి దీపాలని పెట్టుకోమని చెప్పాము. అలాగే భూమికి సంబంధించిన కోర్టు కేసులైనా, భూ వ్యవహారాలైనా, ఆస్తి తగాదాల ఎలాంటి వాటికైనా సరే ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆ మంత్రం వచ్చేసి శ్రీ పంచమి సర్వసిద్ధి మాతా మమ గృహమే ధనం సమృద్ధిం దేహి దేహి మే. శ్రీ పంచమి సర్వసిద్ధి మాతా మమ గృహమే ధనం సమృద్ధిం దేహి దేహి మే. అమ్మవారిని ఆర్తితో అంటే అమ్మ మా కష్టం ఇది, మా సమస్య ఇది అని ఆర్తితో అమ్మవారిని అడిగినట్లయితే కనుక మన సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుస్తారండి అమ్మవారు. అందులోనూ కోర్టు వ్యవహారాలు, భూమి వ్యవహారాలు అనేవి త్వరగా తీరుస్తారనమాట. అందుకోసమనేసి ఈ మంత్రాన్ని చెప్పటం జరిగింది. ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వారు ఎవరైనా సరే 21 రోజులైతే ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి. కుదిరితే 41 రోజులైనా మంచిదేను. ప్రతిరోజు రాత్రి 10 గంటలు దాటిన తర్వాత 2 గంటల మధ్యలో కనుక మీరు ఈ మంత్రాన్ని జపించారు అంటే మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. అమ్మవారు ఎక్కువగా ఆ టైంలో పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు. అందుకోసమనే రాత్రి వేళల్లో జపించమని చెబుతున్నాను. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు డే టైంలో జపించకూడదండి. నాన్ వెజ్ తింటే స్నానం ఆచరించిన తర్వాత మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరి కొంతమందికి ఈ వీడియో షేర్ అయితే మనలాగా ఎంతోమంది మేలు పొందుతారు కాబట్టి. Thank you. స్వస్తి.